హాయ్ అండి, గుడ్ ఆఫ్టర్నూన్ టు ఆల్. నేను మీ Ganapathi, weather news for Andhra. So మనం అయితే చెప్పుకోవడం జరిగిందండి ఆల్రెడీ. సో ఎక్కువ మొత్తంలో ఈరోజు వర్షాలు అయితే కురిసే అవకాశం అయితే ఉండబోతుందని చెప్పేసి చెప్పడం జరిగింది. సో అదేవిధంగా మనకి ఇక్కడ ప్రజెంట్ అయితే మనకి సబ్బవరం, అదేవిధంగా చోడవరం, యువతల కొత్త వలస ఇవన్నీ కూడా ప్రజెంట్ అయితే మోస్తారు వర్షం మించే పడుతుంది. సో ఎక్కువ మొత్తంలో వర్షం అయితే పడుతుందని చెప్పేసి మనమైతే మార్నింగ్ వాట్సాప్ వీడియోలో మనమైతే చెప్పడం జరిగింది. సో అదేవిధంగా మనకైతే ఈరోజు ఎక్కువ మొత్తంలో వర్షం అయితే పడడం జరుగుతుందండి. ఇంకా ఎక్కువ మొత్తంలో పడే అవకాశం అయితే ఇరవై ఐదు ఇరవై ఆరో తారీఖు వరకు ఉంది అని చెప్పేసి మనం అయితే చెప్పొచ్చు. సో అంటే ఉత్తరాంధ్ర అంతా కూడా మనకైతే ఎక్కువ మొత్తంలో రెయిన్స్ కురిసే అవకాశం అయితే ఉండబోతుంది. అదేవిధంగా ప్రజెంట్ మనకి దక్షిణ కోస్తా రాయలసీమలో కూడా మనకైతే తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు పడతాయని చెప్పేసి మనమైతే గత వీడియోలో చెప్పడం జరిగిందండి. అదేవిధంగా మన ఎవరైతే సబ్స్క్రైబ్ సోదరులు ఉన్నారో వాళ్ళైతే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయడం జరిగింది, సార్ మా ఊర్లో ఎలా ఉంటుంది వాతావరణం అని చెప్పేసి. సో అక్కడ కూడా మనం రిప్లై ఇవ్వడం జరిగింది, ఎక్కువ మొత్తంలో వర్షాలు అయితే ఉన్నాయి, భయాందోళన చెందవలసిన అవసరం అయితే లేదని చెప్పేసి రైతు సోదరులకి అయితే చెప్పడం జరిగింది. సో మోస్తారు వర్షాలు అయితే అక్కడక్కడ కురుస్తున్నాయి, ఇంకా కురిసే అవకాశం ఉంది. ఇంకా ఎక్కువ మొత్తంలో వర్షాలు కురాలి అని చెప్పేసి భగవంతుని మనమైతే ప్రార్థిద్దాం. ఎందుకంటే ప్రజెంట్ ఉన్నటువంటి సిచ్యువేషన్లో మనకైతే కరెంటు మనకైతే ఎగ్జాక్ట్గా న్యూట్రల్ కండిషన్ ఎండ్సో వెళ్తుంది కాబట్టి మనకైతే హెవీ రెయిన్స్ పడే అవకాశం అయితే తక్కువ మొత్తంలో ఉంటుందని చెప్పేసి ప్రెడిక్ట్ చేస్తున్నారు. అయినప్పటికీ కూడా మనకైతే ప్రజెంట్ ఉన్నటువంటి ఈ సీజన్లో మనకి హెవీ రెయిన్స్ కావాలి కాబట్టి మనం దానికోసం ఎక్కువ మొత్తంలో భగవంతుని ప్రార్థిద్దాం. ఎక్కువ మొత్తంలో వర్షాలు అయితే కురిసే అవకాశం అయితే ఉందండి, ఛాన్స్ ఉంది కాబట్టి డెఫినెట్గా పడతాయి. ఇంకా ఫర్దర్ మనకి థర్టీ అంటే ఈ మంత్ ఎండింగ్ వరకు మనకైతే ఇదే విధంగా రెయిన్స్ అనేవి డైలీ మధ్యాహ్నం రెండు నుంచి సాయంత్రం ఆరు లోపల మనకైతే ఎంటైర్ ఉత్తరాంధ్ర, అదేవిధంగా దక్షిణ కోస్తా రాయలసీమ జిల్లాలో కురిసే అవకాశం అయితే ఉండబోతుంది. అక్కడక్కడ మనకి తేలికపాటి వర్షాలు మాత్రమే కురుస్తాయి. మ్యాక్సిమం మనకి మోస్తరు వర్షాలు కురిసే అవకాశం అయితే ఉంటుంది. ఈ జూన్ జూలై ఈ జూలై నెలలో మనకైతే తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు అయితే ఉంటున్నాయండి. Thank you to all. ఇది ఇప్పటివరకు ఉన్నటువంటి weather అప్డేట్స్. రేపు weather అప్డేట్లో మళ్ళీ కలుద్దాం. Thank you to all. మీ గణపతి సదా మీ సేవలో, weather news for Andhra.